అండి నమస్తే, నా పేరు తిరుపతిరావు, మీరు చూస్తుంది Raithu Rajyam యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే మనం దుందిరాలపాడు గ్రామంలోని గంధం యాకోబ్ గారి పొలంలో ఉన్నాం. ఈయన కరోడా కంపెనీ వాళ్ళు నంది అనే వెరైటీ వేసాడండి. ఇది తేజ రకం అండి. ఈరోజు తారీఖు వచ్చి రెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. మీకు చేను పొలం అయితే ఎలా ఉందని చూపిస్తాను రండి. కింద నుంచి కూడా బ్రాంచెస్ వచ్చి కాపు అనేది బాగా వచ్చింది. అసలు చూసుకోండి, ఇది ఒకటే చెట్టు అండి, అసలు ఎంత కాపు వచ్చిందో చూడండి. కాయ సైజు కూడా బాగుంటుంది. ఇది వెరైటీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చేను అంతా అల్లకపోయిందండి బాగా. అప్పుడే చేను మొత్తం కూడా గుబురు గుబురుగా అల్లకపోయింది. మీకు కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఇది చాలా బాగుంటుందండి. పచ్చికాయ కూడా నలుపు ఉంటుంది. కాయ అనేది ఇది నలుపు అండి, పచ్చికాయ నలుపు ఉంటుంది. కాయ సైజు బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. రేపు పండిన తర్వాత కూడా రంగు అనేది చాలా మంచిగా ఉంటుంది. చూసుకోండి, మీకు కాయ సైజు కానీ రంగు కానీ క్వాలిటీ కానీ అన్నీ చూసుకోవచ్చు. కింద నుంచి కూడా బ్రాంచెస్ వచ్చి కాపు అనేది బాగా సెట్ అయింది. పూత పిందెలు కూడా మీకు చేను మీద చూసుకోవచ్చు. పూత పిందె అనేది బాగుంటుంది. పూత పిందె అనేది మంచిగా బాగా ఉంది. చేను మీద కూడా నల్లి ప్రభావం కానీ వైరస్ ప్రభావం కానీ ఎక్కడా లేదు. చూసుకోవచ్చు, చేలో ఎలాంటి మరక అనేది లేదు. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ కరోడా కంపెనీ వాళ్ళది నంది అండి వెరైటీ. ఆగస్టు నెల పదిహేనో తారీఖు వేసాడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ చేను కూడా దాదాపుగా నా హైట్ అయితే వచ్చింది. మీకు చూసుకోవచ్చు, చేను మొత్తం కూడా నా హైట్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ చేను కూడా మొత్తం తీగలాగా మొత్తం అల్లకపోయి చాలా నీట్గా ఉంది. పూత పిందెలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. కాపు అనేది కూడా బాగా వచ్చింది. ఎక్కడ నల్లి ప్రభావం కానీ వైరస్ ప్రభావం కానీ చేను మీద లేదండి. ఇంకా చూసుకోవచ్చు, మీకు ఈ పై కొమ్మ వరకు కూడా కాపు అనేది బాగా సెట్ అయిపోయింది గుత్తులు గుత్తులుగా. చూడండి, పై వరకు కూడా అసలు మీకు ఎక్కడ సందు లేకుండా కాపు అనేది అయితే అయింది. చూపిద్దామండి. మీకు మొదల్లో ఏ సైజు అయితే ఉందో కాయ పై వరకు కూడా ఒకటే సైజు ఉందండి. కాయ యూనిఫామ్ అనేది బాగుంటుంది. విత్తనంలో గొప్పతనం ఏంటంటే కాయ యూనిఫామ్ అనేది బాగుంటుంది. రేపు పండిన తర్వాత కూడా కాయ రంగు అనేది బాగుంటుంది. మార్కెట్లో మీకు ఎక్కువ రేటు పోయిద్ది. ఉన్న తేజాల్లో బెస్ట్ క్వాలిటీకి ఈ వెరైటీ అయితే పోయిద్ది. దీని దీని గొప్పతనం అదనమాట. అసలు ఏ బేరగాడు చూసినా వదిలిపెట్టడు, అంత మంచి కాయ రంగు కూడా బాగుంటుంది.
దీని పూత కూడా మనకి కొంచెం లావుగా ఉంటుందండి. మిగతా తేజాలతో పోల్చుకుంటే కొంచెం లావుగా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మిగతా పో పూతలతో పోల్చుకుంటే కూడా ఇది కొంచెం లావుగా ఉంటుంది. చాలా నల్లి ఆశించే గుణం కూడా తక్కువ ఉంటుంది ఈ వెరైటీకి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ. కాపు కూడా మనకి బాగా చిక్కదనం అండి. ఇది గుత్తులు గుత్తులుగా కాస్తుంది. చూసుకోండి, ఒక్కొక్క కొమ్మకి రెండు మూడు గుత్తులు గుత్తులు కాస్తుంది. కాపు కూడా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోదగ్గ వెరైటీ కరోడా సీడ్స్ వాళ్ళు నంది. ఓకే అండి, thank you.